నవనంద నిలయమైన నంద్యాల జిల్లాలోనే శ్రీశైలం ఉండాలా? ఈ అనాదిగా శ్రీశైలం మన రాయలసీమ ఉంది కదా, రాయలసీమ నుంచి విడదీస్తామని ఎవరు చెప్పారు మనకు? మా దగ్గర అయితే ఏం న్యూస్ లేదు. మార్కాపురం జిల్లా చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పినారు. మన ముఖ్యమంత్రి గారు కూడా మార్కాపురం పోయినప్పుడు జిల్లా మా మార్కాపురం చేస్తామని, ఒక నాలుగైదు కాన్స్టిట్యూన్సీ కలిపి ఒక జిల్లా కేంద్రం చేయాలని ఒక ఆలోచన ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఎంతవరకు కానీ పేపర్ చదివితే కానీ జిల్లా రీఆర్గనైజేషన్ వేరే, ఇది వేరే. దీనికి సంబంధం లేదు. రీఆర్గనైజేషన్ అన్ని మొత్తం రాష్ట్రం నుండి జిల్లాలను మారుస్తారని చెప్పి ఎవరు చెప్పారు మీకు? ఇవన్నీ పచ్చి అబద్ధాలు, అటువంటి నమ్మద్దు, ఇవన్నీ జరిగే పని కాదు. కాబట్టి శ్రీశైలం మందే మనకే ఉంటుంది, దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. ఏమంటే దాని గురించి బీసీకి బీసీకి చెప్పి ఆయన మెంబరు.